హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర ప్రాపర్టీస్ మీకు మరెన్నో నేను తీసుకురాబోతున్నాను. ఈ రోజు తక్కువ ధర ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. అది ఎక్కడో కాదండి, ఖమ్మం టు దేవరపల్లి నేషనల్ హైవేకి దగ్గరలో, ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవేకి దగ్గరలో నేలకొండపల్లిని ఇప్పుడు టూరిజం లాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు పది లక్షలు పెడితే ఇరవై లక్షలు రావడం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే అంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ నేలకొండపల్లి ఏరియా మొత్తం కూడా ఒక అద్భుతంగా ఒక బుద్ధ బుద్ధుని విగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే కనీసం ఒక రెండు వందల గజాలు, నాలుగు వందల గజాలు, వెయ్యి గజాలు తీసుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకోవడం జరుగుతుంది. టోటల్ ఎన్ని ఎకరాలు, గజం ఎంత, ప్లాట్ సైజ్ ఎంత, ప్లా ప్లాట్ సైజ్ ఎంత అన్నది మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసి మీకు ఎన్ని గజాలు కావాలి, వంద గజాల, మినిమం ఒక రెండు వందల గజాల, నాలుగు వందల గజాల, వెయ్యి గజాలు కావాలో నాకు ఫోన్ చేయండి. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం అంటే మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి, మనం ప్లాట్ దగ్గర వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి వెంచరు, dtcp అప్రూవ్డ్ వెంచర్ అండి. సో ఈ రోడ్ వచ్చేసి మనకి కో ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవే నుంచి ఈ రోడ్డుకి వచ్చేస్తాము. సో ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే నేలకొండపల్లి మండలంలోకి వెళ్ళిపోతాము. ఓకే, మళ్ళీ వెనకాల స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ హైవేకి వెళ్ళిపోతాం. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే దక్షిణ భారతదేశంలోనే అతి పెద్దదైన బౌద్ధ స్తూపం అండి. దీన్ని పర్యాటక ప్రదేశంగా రూపుదిద్దుతున్నారు. తక్షణమే గృహ నిర్మాణానికి అదేవిధంగా ముప్పై ముప్పై మూడు అడుగుల రోడ్లు కానివ్వండి, dtcp అప్రూవ్డ్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ సౌకర్యం, ఓకేనా, ప్రశాంతమైన వాతావరణం, సో ఇవన్నీ కూడా ఉంటాయండి. dtcp అంటే మీ సీసీ రోడ్లు చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు, తక్కువ రేట్ అడుగుతున్నారు. సో తక్కువ రేట్ అంటే ఏంటి, మన సిటీలో దొరకవు. ఇప్పుడు ఖమ్మంలో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అలా పెరిగిపోయినాయి. సో ఇన్వెస్ట్మెంట్ గురించి అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఈ వీడియో తీయడం జరిగింది. సో ప్లానింగ్ చేసుకోండి. సో దీంట్లో వచ్చేసి గజం ధర మనకి కమర్షియల్ కావాలంటే ఏమో ఆరు వేల ఐదు వందలు, ఏదండి మాకు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ కావాలంటే ఏమో ఆరు వేల రెండు వందలు ఉందండి. నూట ఎనభై మూడు గజాలు, రెండు వందల గజాలు. ఒకసారి మీకు బ్రోచర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు ప్లాట్స్ రౌండ్ అప్ చేసిన ప్లాట్స్ మొత్తం అయిపోయినాయి, మీరు చూస్తున్నారు కదా, రౌండ్ అప్ చేసిన ప్లాట్స్ మొత్తం అయిపోయినాయి. సో దీంట్లో కొన్ని ప్లాట్ల లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమేనండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే యోగా కేంద్రం ఉంటుందండి. యోగా కేంద్రం దగ్గరికి చాలా మంది కూడా, ఇది పురాతన లాంటిది, వైద్యనాథ్ శివాలయానికి దగ్గరలో ఉంటుంది. సో ప్రతి మూడు రోజుల వరకు వస్తారు, మూడు రోజులు వస్తుంటారు యోగా చేసుకోవడానికి. సో చాలా ప్రసిద్ధిగాంచిందండి. సో రీసెంట్గా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వచ్చేసి దీన్ని టూరిజం హబ్లాగా ఈ నేలకొండపల్లి మండలాన్ని టూరిజం హబ్, అదేవిధంగా కోర్టు కానివ్వండి, కిల్లా కోర్టు కానీ డెవలప్మెంట్ చేయాలని ప్లానింగ్ చేశారు. సో అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ కనీసం మీరు రెండు వందలు తీసుకున్నా కూడా మంచి లాభం తీసుకుంటారండి. ఖమ్మానికి జస్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల దూరం అండి, అంతకంటే ఎక్కువ లేదు. అంట్లో దేవరపల్లి హైవే దగ్గర వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుంది, నేషనల్ హైవే దగ్గర. ఇప్పుడు Khammam to Devarapalli highway open అయితే ఈ హైవే, ఈ Khammam to Kodad highway full traffic అవుతుంది. సో మంచి లాభం ఉంటుందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఆలోచన ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేయండి, లేట్ చేసుకోమాకండి. అవకాశం ఒక్కసారే వస్తుందండి. ఇదే మీకు కరెక్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి, ఇదే కరెక్ట్ టైము. ఓకేనా? మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, వెంటనే నాకు ఫోన్ చేస్తే మీకు సండే విజిట్ తీసుకెళ్తా. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తా. Thank you.